Welcome to our channel. వృషభంలో అరుదైన రాజయోగాలు ఈ ఆరు రాశుల వారికి అద్భుతాలు సృష్టించబోతూ ఉన్నారు. వృషభంలో అరుదైన యొక్క రాజయోగాలు ఒకేసారి రెండు రాజయోగాలు ఏర్పడబోతూ ఉన్నాయి. జ్యోతిష శాస్త్రం ప్రకారం రెండు గ్రహాలు లేదా రెండు అంతకంటే ఎక్కువ గ్రహాలు ఒకే రాశిలో కలిసి ఉన్నప్పుడు కొన్ని శుభయోగాలు ఏర్పడుతూ ఉంటాయి, అశుభయోగాలు ఏర్పడతాయి. ఈ యొక్క నేపథ్యంలో జూలై 30, 29, 30, 31 వృషభ రాశిలో గురుడు, కుజుడు, చంద్రుడు కలయిక ఏర్పడిపోతూ ఉంది. ఈ యొక్క సమయంలో చంద్రుడు గురు కలయిక కారణంగా గజకేసరి రాజయోగం ఏర్పడుతుంది. మరోవైపు చంద్రుడు కుజుడు సంయోగం వల్ల చంద్రమంగళ రాజయోగము ఏర్పడుతుంది. ఇలా ఒకే రాశిలో రెండు శుభయోగాలు ఏర్పడటం వల్ల మేషం, మకరంతో సహా ఈ యొక్క రాశుల వారికి అరుదైనటువంటి యోగాలు రాబోతూ ఉన్నాయి. ఆర్థికపరమైన మెరుగైన ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ఏ రాశుల వారికి అద్భుతంగా ఉండబోతుందో అనే విషయం గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని అయితే చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మొట్టమొదటి రాశి కర్కాటక రాశి వారు. ఈ యొక్క కర్కాటక రాశి వారికి ఈ యొక్క యోగం వలన న్యాయపరమైనటువంటి కేసులలోనూ కూడా విజయాన్ని సాధించబోతూ ఉన్నారు. సోదరులతో అనుబంధం బలపడుతుంది. ఇక రాదు అనుకుని వదిలేసినటువంటి డబ్బు సకాలంలో చేతికంది ఆశ్చర్యపరుస్తుంది. రాజకీయాల్లో ఉన్నవారు ఉన్నత పదవులను అధిరోహిస్తారు. గతంలో మొదలై నిలిచిపోయినటువంటి పనులన్నీ ఈ సమయంలో జట్ వేగంతో ముందుకు సాగిపోతాయి. కొత్త ఇల్లును కొనుగోలు చేయడంతో పాటు పెళ్లి సంబంధం కూడా కుదరడం అనేది జరుగుతుంది. అనేక విధాలుగా ఈ రాశుల వారికి అద్భుతమైనటువంటి ఫలితాలను ఈ యొక్క యోగం ఇవ్వబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఇది ఒక అద్భుత యోగంగా, ఇలాంటి యోగం మరలా జీవితంలో లేనటువంటి విధంగా ఉండబోతుంది. కర్కాటక రాశి వారికి 3 పువ్వులు 6 కాయలుగా వీరి యొక్క భవిష్యత్తు ముందుకు సాగబోతుంది. లాభస్థానంలో కూడా 3 శుభగ్రహాలు, దశమ స్థానంలో కుజుడు సంచారం చేస్తూ ఉండడం వల్ల కూడా అనేకమైనటువంటి శుభ ఫలితాలు రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా చాలా వరకు కూడా ఈ రాశివారు సుఖ సంతోషాలతోనే సాగిపోతుంది. అదేవిధంగా అష్టమ శని కారణంగా ఉద్యోగంలో పనిభారం, వృత్తి వ్యాపారంలో శ్రమాధికత అయితే ఉంటుంది. అయితే శ్రమతో కూడినటువంటి విజయాలు తప్పకుండా ఉంటాయి. కుటుంబ జీవితం ఎంతో ఉత్సాహంగా ఉల్లాసంగా గడిచిపోతుంది. ఆదాయం కూడా బాగా పెరిగి ఆర్థికపరమైనటువంటి స్థిరత్వం మీలో ఏర్పడుతుంది. వృత్తి వ్యాపారాలు లాభాల బాట పడతాయి. ఉద్యోగ జీవితం ఎంతో సామరస్యంగా సాగిపోతుంది. ఎంతో సమయస్ఫూర్తితో 1కి 2 వ్యక్తిగత సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయి. అదనపు ఆదాయ మార్గాలు పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఆహార వ్యవహారాల్లో కూడా జాగ్రత్తగా ఉండటం చాలా మంచిది. పిల్లల నుంచి ఎన్నో శుభవార్తలను వినబోతూ ఉన్నారు.
అదనపు ఆదాయ మార్గాలు పెరుగుతాయి. ముఖ్యమైనటువంటి కార్యకలాపాలు సంతృప్తికరంగా ఉంటాయి. పెళ్లి, ఉద్యోగ ప్రయత్నాల్లో కూడా ఆశించినటువంటి ఎన్నో శుభవార్తలను వింటారు. ఏ పని తలపెట్టినా దానిలో విజయమే అవుతుంది. కుటుంబంలో కూడా 1-2 శుభపరిణామాలు చోటు చేసుకోబోతూ ఉన్నాయి. ఈ యొక్క గజకేసరి యోగం వలన అన్ని విషయాలను కూడా మీదే పైచేయి అవుతుంది. అనుబంధం బలపడుతుంది. ఏవైతే గొడవలు మీ సోదరి సోదరుల మధ్య ఉన్నాయో అవన్నీ కూడా ఒక కొలిక్కి రాబోతూ ఉన్నాయి. సింహరాశి వారు, వీరికి ఆకస్మికమైన ధనయోగం ఉంది. అనుకున్న పనులు సకాలంలో పూర్తి కావడంతో పాటు కొత్త ఇంటిని, వాహనాన్ని కొనుగోలు చేసే అవకాశం కూడా ఉంది. కొత్త కొత్త యోగాలు రాబోతూ ఉన్నాయి. మీరు చేసేటటువంటి ప్రతి పనులను కూడా మీదే పైచేయి అవుతుంది. విందులు, పెళ్ళిళ్ళలో కూడా పాల్గొంటారు. చిన్ననాటి మిత్రులను కలుసుకుని వారితో సంబంధాన్ని బలోపేతం చేసుకుంటారు. కుటుంబ సభ్యులతో కలిసి తీర్థయాత్రలకు లేదా విహారయాత్రలకు వెళ్తారు. ఉద్యోగస్తులకు కూడా కార్యాలయాల్లో పై అధికారుల నుంచి ప్రశంసలు అందుకుంటారు. పనితీరు బాగుండటమే దీనికి ప్రధాన కారణంగా కూడా చెప్పుకోవచ్చు. మీ పనితీరుకు ప్రశంసలు కూడా రాబోతూ ఉన్నాయి. ముఖ్యంగా దశమ స్థానంలో కూడా శుభగ్రహాల యొక్క యుతి కారణంగా వృత్తి, ఉద్యోగంలో కూడా ఎన్నో అనుకూలతలు, అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు రావడానికి అవకాశాలు ఉన్నాయి. మీరు ఉద్యోగం చేస్తున్నటువంటి వ్యక్తులైతే ఉద్యోగంలోకి సంబంధించి ప్రతి ప్రయత్నం కూడా మీకు నెరవేరబోతూ ఉంది. రాజకీయ ప్రముఖులతో పరిచయాలు కూడా వృద్ధి చెందుతాయి. నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో నిరుద్యోగుల యొక్క ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. సప్తమంలో శనీశ్వరుడు సంచారం వల్ల ఇంట బయట ఒత్తిడి కాస్తంత ఎక్కువగా ఉన్నా గౌరవ మర్యాదలు అయితే మీకు పెరగబోతూ ఉన్నాయి. ఆర్థికంగా ఇబ్బందుల నుంచి చాలా వరకు కూడా బయటపెడతారు. వృత్తి ఉద్యోగాల్లో కూడా భారీగా మార్పులు రాబోతూ ఉన్నాయి. అనేక విధాలుగా పురోగతి అనేది ఉంటుంది. ఉద్యోగంలో కూడా ఆశించినటువంటి స్థిరత్వం లభిస్తుంది. వ్యాపారాలు కొత్త పుంతలు తొక్కుతాయి. విహార ప్రయత్నాలు విజయమవుతాయి. కొద్ది ప్రయత్నంతోనే ముఖ్యమైన వ్యవహారాలు పనులన్నీ పూర్తి చేసిస్తారు. కుటుంబ జీవితం ఎంతో సామరస్యంగా సాగిపోతుంది. 1-2 వ్యక్తిగత సమస్యలు పరిష్కారం అవుతాయి. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండటం మంచిది. ఆర్థిక లావాదేవీలకి దూరంగా ఉండండి. ఈ యొక్క గజకేసరి యోగం అయితే మీకు మంచి ఫలితాలను ఇవ్వబోతుంది. తర్వాత రాశివారు వృశ్చిక రాశివారు. వృశ్చిక రాశి జాతకులకు ఈ యొక్క గజకేసరి యోగంతో అఖండ ధనయోగం రాబోతోంది. బంధువులతో కలిసి జీవితాన్ని ఎంజాయ్ చేస్తారు. దూర ప్రాంతాల నుంచి శుభవార్తలు అందుకుంటారు. విదేశీ యోగానికి గొప్ప అవకాశం కనబడుతుంది. ఎప్పటి నుంచో చేయాలనుకున్నటువంటి పనులు సమయంలో పూర్తి చేసిస్తారు. అంతేకాదు, పెండింగ్లో ఉన్నటువంటి ప్రతి పని కూడా మీరు పూర్తి చేసుకోబోతూ ఉన్నారు. కెరీర్కి సంబంధించి గొప్ప గొప్ప అవకాశాలు మీరు చూడబోతూ ఉన్నారు. వృశ్చిక రాశి వారికి రాజ్యాధిపతి కుజుడు స్వస్థానంలో రావటము, సప్తమ స్థానంలో శుభగ్రహాలు ఎత్తి చెందటం వల్ల కూడా ఎంతో శుభవార్తలతో నిండి ఉంది. శుభకార్యాలు జరుగుతాయి. పెళ్లి ప్రయత్నాలు సఫలమవుతాయి. సంపన్న కుటుంబానికి చెందినటువంటి వ్యక్తులతో వివాహం నిశ్చయమవుతుంది. అనుకున్నటువంటి పనులు అనుకున్నట్లుగా పూర్తి చేసిస్తారు. అనుకున్నటువంటి ప్రయత్నాలు తప్పకుండా విజయవంతం అవుతాయి. వృత్తి, వ్యాపారాలు, ఉద్యోగాల్లో కూడా ప్రాధాన్యత అనేది పెరుగుతుంది. ఉద్యోగంలో కూడా సానుకూల మార్పులు ఎన్నో చోటు చేసుకోబోతూ ఉన్నాయి.
ఆర్థికంగా కూడా ఉచ్చస్థితికి చేరుకుంటారు. వ్యాపారంలో పెట్టుబడులు పెట్టడం వలన ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. విదేశాల నుంచి శుభవార్తలు వింటారు. ఇతర దేశాల్లో ఉంటున్నటువంటి పిల్లలు ఇంటికి రావడం జరుగుతుంది. ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఆర్థిక స్థిరత్వం ఏర్పడుతుంది. ప్రయాణాల వల్ల ఆర్థిక లాభం కూడా కలుగుతూ ఉంటుంది. నిరుద్యోగులకు ఉద్యోగం యోగం ఏర్పడుతుంది. అనుకోకుండా ప్రేమ వ్యవహారాల్లో కూడా పడేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. వృశ్చిక రాశి వారికి యొక్క గజకేసరి యోగం వలన విశేషమైనటువంటి ఫలితాలు అయితే రాబోతూ ఉన్నాయి. తర్వాత రాశి కుంభరాశి వారు. చతుర్థ స్థానంలో కుంభరాశి వారికి అన్ని గ్రహాలు కూడా అనుకూలంగా ఉన్నాయి. ఈ యొక్క గజకేసరి యోగం వలన గృహయోగము, వాహన యోగం కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఇంటా బయట కూడా ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా వ్యవహారాలన్నీ కూడా ఎంతో సంతృప్తికరంగా పూర్తి చేసేసుకుంటారు. ఆస్తి వివాదాలన్నీ కూడా పరిష్కారం అవుతాయి. మీ యొక్క ఆస్తుల యొక్క విలువ రెట్టింపు అవుతుంది. జీవితంలో తప్పకుండా సానుకూలమైనటువంటి అద్భుతమైనటువంటి మార్పులు చోటు చేసుకోబోతూ ఉన్నాయి. వృత్తి ఉద్యోగాల పరంగా కూడా కీలకమైనటువంటి శుభ ఫలితాలు ఎన్నో రాబోతూ ఉన్నాయి. ఈ రాశి వారికి ఇది ఒక అద్భుత సమయము. ముఖ్యంగా విదేశాల నుంచి కూడా ఈ రాశి వారికి ఆఫర్లు, ఆహ్వానాలు అందుతాయి. విదేశాల్లో స్థిరపడడానికి కూడా అవకాశం ఉంది. పెళ్లి ప్రయత్నాల్లో కూడా విదేశీ సంబంధం కుదరడానికి అవకాశం ఉంది. ఖాయమయ్యే అవకాశం ఉంది. వృత్తి ఉద్యోగాలు గౌరవప్రదంగా కూడా మీకు సాగడానికి అవకాశాలు కూడా లేకపోలేదు. వ్యాపారాల్లో కూడా లాభాలు బాట పడతారు. అదనపు ఆదాయ ప్రయత్నాలకు సమయం ఎంతో అనుకూలంగా ఉండబోతోంది. నిరుద్యోగులకు కూడా మంచి ఆఫరు అందుతుంది. మీరు చేసినటువంటి ప్రయత్నం ఎంత చిన్నదైనప్పటికీ కూడా చిన్న ప్రయత్నంతోనే ఆశించినటువంటి ఆర్థిక ప్రయోజనాలు ఎన్నో రాబోతూ ఉన్నాయి. ప్రయాణాల్లో కూడా వీలైనంత జాగ్రత్తగా ఉండటం అనేది చాలా మంచిది. కుంభరాశి వారికి ఇది ఒక అద్భుత సమయము. గ్రహాలన్నీ కూడా మీకు అనుకూలంగా ఉండటం వలన ఈ యొక్క గజకేసరి యోగం మీలోనే యోగాలను ఇస్తుంది. ప్రతి పనిలోనూ కూడా శ్రమ పడే అవకాశం ఉన్నప్పటికీ కూడా వృత్తి ఉద్యోగాల్లో అద్భుతమైన ఫలితాలను పొందుతారు. ఆశించినటువంటి ప్రతిఫలం ఉంటుంది. ధనస్థానంలో రాహు ఉండటం వల్ల ఆదాయానికి ఏ విధమైనటువంటి లోటు ఉండదు. ఆదాయ ప్రయత్నాలు కూడా చాలా వరకు సఫలమవుతాయి. వ్యాపారాలు ఆశాజనకంగా సాగిపోతాయి. ఉద్యోగం మారడానికి ప్రయత్నం చేయటం చాలా మంచిది. నిరుద్యోగులు కూడా ఇది ఒక అద్భుత సమయము. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.